రైతు మిత్రులకు నమస్కారాలు. మీరు చూస్తున్నారు mana rythu mithrulu YouTube channel. అయితే ఈరోజు మా చేనుకైతే 20వ షెట్ని అయితే పిచికారీ చేయడం జరుగుతుంది. మా పొలం అయితే ఇలాగైతే ఉంది చూడండి రైతులారా. పొన్నుస్వామి మందులు అయితే మొక్క పెట్టిన 15 రోజుల నుంచి పొన్నుస్వామి గారి మందులు అయితే పిచికారీ చేయడం జరుగుతుంది. ఎటువంటి పురుగు మందులు, కెమికల్ పురుగు మందులు కానీ, కెమికల్ దోమ మందులు కానీ, ఎలాంటి కెమికల్ మందులు అయితే, ఇంగ్లీష్ మందులు అయితే పిచికారీ చేయలేదు. మొదటి పిచికారీ నుండి అయితే పొన్నుస్వామి గారి మందులు అయితే పిచికారీ చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో పక్కన ఉన్న మా పంట పొలాలు మొత్తం విడిచిపెట్టడం జరిగింది. బ్లాక్ త్రిప్స్ ఉధృతి చాలా అధికంగా ఉంది. పక్కన పొలాలు లేనందుకు వాళ్ళు విడిచిపెట్టడం జరిగింది మందులు కొట్టకుండా. బ్లాక్ త్రిప్స్ ఉధృతి అయితే చాలా వరకు అయితే ఉంది. నేను నీళ్ళు కట్టిన తర్వాత అడుగు మందులు వేయడం జరిగింది. అవి ఏంటివంటే ఒక్క సంచి 45 కేజీల యూరియా, అలాగే ఒక సంచి 14-35-14, అలాగే సిఎంఎస్ అనేటువంటి స్కిప్ కంపెనీ అయినటువంటి సిఎంఎస్ను వేయడం జరిగింది. దానిలో కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరు ఉంటుంది. ప్రస్తుతం మా తోట అయితే ఇలాగైతే ఉంది చూడండి రైతులరా. పొన్నుస్వామి గారి మందులు కొట్టినటువంటి చేనులు అయితే ప్రస్తుతానికైతే మంచిగా అయితే ఉంటాయి. ఇప్పుడు గ్రోతింగ్ కానీ నలుపు కానీ అయితే తగ్గవు.
కొన్ని చేనులు ఎందుకంటే పక్కన అందరూ మందులు స్ప్రే చేస్తుంటే మనవి కూడా ఇంకా మంచిగా ఉంటాయి. పక్కన మందులు స్ప్రే చేయకుండా అందరూ విడిచిపెట్టినప్పుడు మన చేనులో వచ్చి అయితే అటాక్ చేయడం జరుగుతుంది. అలాంటప్పుడు మనమైతే ఏ మందులు స్ప్రే చేసినా కానీ మన తోటలు అయితే సరిగ్గా ఉండవు. మనవి కూడా ప్రస్తుతానికైతే ఇలాగైతే ఉన్నాయి కానీ రాంగ రాంగ అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే పక్కన ఉన్న చేనులు మందులు స్ప్రే చేయడం లేదు. అందువల్ల అయితే మన చేను అయితే కూడా రాబోయే రోజుల్లో అయితే దెబ్బతినడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ బ్లాక్ ట్రిప్స్ ఉధృతి అయితే ఎక్కువైపోయింది. మందులు అయితే స్ప్రే చేస్తున్నాను. 6 రోజులకు ఒకసారి అయితే స్ప్రే చేస్తున్నాను. ఇలాగైతే ఉంది చూడండి రైతుల మా చేను. కాయ షైనింగ్ కానీ కలర్ కానీ అయితే బాగుంటుంది. కానీ మాది ఈ రకం సింజెంటా కంపెనీ వారిది 5531 వెరైటీ అయితే వేయడం జరిగింది. ఈ వెరైటీ కాపు చిక్కటి కాపు కానీ కాకపోతే మన తూకం అయితే తక్కువ అయితే రావచ్చు. దీనికి ఈ సంవత్సరం రేటు కూడా తక్కువ అయితే ఉంది. ఈ సంవత్సరం అన్ని రేట్లు తక్కువనే ఉన్నాయి. మార్కెట్ మనమైతే ఏం చేయలేం.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.